హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వీడియోలో సంక్రాంతికి క్లీనింగ్తో పాటు ఈ సంక్రాంతికి మా ఫ్రెండ్స్తో కలిసి మేము చేసుకున్న పిండి వంటల్ని వీడియో ద్వారా మీకు చూపించాలనుకుంటున్నాను.
ముందుగా అందరికీ బిలేటెడ్ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
సో ఇప్పుడైతే ఇక్కడ చూపించే వ్లాగ్ వచ్చేసి సంక్రాంతికి ముందు నేను క్లీన్ చేసుకున్న వ్లాగ్. దాంతోపాటు మా ఫ్రెండ్స్తో కలిసి సరదాగా సంక్రాంతికి అరిసెలు చేసుకున్నాము. చెప్పాలంటే ఈ వీడియో ముందే పెట్టాల్సి ఉంటుంది, కానీ బిజీగా ఉండడం వల్ల టైం కుదరలేదన్నమాట. ఫైనల్గా ఫెస్టివల్ అంతా అయిపోయి ఫ్రీ అయిన తర్వాత ఎడిట్ చేసి పెడుతున్నాను. ఇక పండగ అంటే ముందు చేసుకునే పని క్లీనింగ్. ఇక లోపల క్లీనింగ్ అనేది డైలీ చేసుకుంటూనే ఉంటాం కదా. రీసెంట్ గానే ఇంటికి పెయింట్ వేయించాం కాబట్టి అంత డస్ట్ కూడా పట్టలేదు. ఇక బయట కాబట్టి రోడ్డు మీద దుమ్మంతా ఇలా బాల్కనీలో సెటిల్ అయిపోతుంది.
లేదు.
ఇలా డైలీ అయితే క్లీన్ చేయను, కానీ చెట్ల మీద డస్ట్ కనిపించినప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను.
ఎక్కువగా
ఇక ఇంటి క్లీనింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఇలా పిండి వంటలు అయితే ప్లాన్ చేసుకున్నాము. మామూలుగా సంక్రాంతికి కొత్త బియ్యంతో అరిసెలు చేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ మాకు అవైలబుల్ లేదనమాట. అందుకని షాప్లో దొరికే దోసల బియ్యం తెచ్చేసుకొని ఒక రోజల్లా నానపెట్టేసి మిల్లు దగ్గరికి తీసుకెళ్ళి ఇలా పిండి పట్టించుకున్నాం అనమాట. చెప్పాలంటే బెంగళూరులో ఇలా తడిపిండి పట్టే మిల్లులు చాలా తక్కువగా ఉంటాయి.
తక్కువ
తక్కువ అంటే మాకు దగ్గరలో ఒకే ఒక మిల్లు ఉంది, అది ఉంది అని కూడా 2 years బ్యాకే తెలిసింది.
ఆ ఉన్న ఒక్క మిల్లులో కూడా పిండి అనేది సరిగా పట్టలేదన్నమాట.
మామూలుగా మేము ఒక 10 kgs క్వాంటిటీతో బియ్యం నానబెట్టాము.
కానీ ఆ బియ్యాన్ని మిల్లు పట్టించిన తర్వాత
ఆ పిండి సరిగ్గా మెదక్క రవ్వ అనేది ఎక్కువగా ఉంది.
సో
అందుకని తెచ్చిన పిండి మొత్తాన్ని జల్లెడ పట్టేసి ఫైనల్గా అలా జల్లెడ పట్టిన తర్వాత 5 కేజీల పిండి మాత్రమే కనిపించింది. మిగిలిన రవ్వను కూడా మిక్సీకి వేసుకుని మళ్ళీ జల్లెడ పట్టేసుకున్నాము. ఇంకా అలా మిక్సీకి వేసుకున్నా కూడా పిండి అవ్వని రవ్వ అయితే ఉంది, అది ఒక 2 kgs ఉంటుంది. ఇక విసుకొచ్చేసి ఆ 2 kgs రవ్వనైతే పక్కన పెట్టేసి ఇక్కడైతే మొత్తం ఒక 10 మంది కలిసి అయితే చేసుకున్నాము.
ఇక
మాలో ఎవరికి కూడా పర్ఫెక్ట్గా పాకం తీయడం అయితే రాదు. ఇక పాకం తీయడం దగ్గర పడిన తర్వాత గుర్తొచ్చింది ఇది ఫిల్టర్ చేయలేదని, అందుకని తీసి మళ్ళీ ఫిల్టర్ చేసుకున్నాము. పాకం దగ్గర పడే కొద్దీ ఇలా వాటర్లో ఈ పాకాన్ని వేసి టెస్ట్ చేస్తూ ఉన్నాము.
ఇక
ఈ పాకం తీసే ఎక్స్పీరియన్స్ కూడా మా చిన్నప్పుడు అరిసెలు అమ్మ వాళ్ళు అరిసెలు చేసేటప్పుడు దగ్గరుండే వాళ్ళం అనమాట. పాకం తీసి అలా నీళ్ళల్లో వేస్తుంటే ఒక ఉండలా వస్తుంది కదా, ఆ ఉండ కోసం అది తినడం కోసం వెయిట్ చేసేవాళ్ళం. సో ఆ ఎక్స్పీరియన్స్ ఇక్కడ పనికొచ్చిందనమాట. సో పాకం అనేది ఇలా నీళ్ళల్లో వేస్తే ఇలా చేతికి వచ్చేలా ఉంటే ఆ పాకం రెడీ అయిపోయినట్లు. పాకం అనేది ముద్రగా వస్తే అరిసెలు కరకరలాడుతూ ఉంటాయి. మాకు అలా ఇష్టం లేదనమాట, కొంచెం మెత్తగా ఉంటే ఇష్టం. అందుకని వెంటనే తీసేసి అలా పొయ్యి మీద నుంచి దించిన వెంటనే నువ్వులు దాంతోపాటు నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఇక జల్లెడ పట్టిన పిండిని అయితే కలిపేసుకున్నాం అనమాట. మేము 3 years నుంచి అరిసెలు చేసుకున్నామని చెప్పాను కదా, ఇప్పుడు చేసుకుంటే 3rd year అవుతుంది. ముందు చేసుకున్న 2 years నుంచి అయితే మాకు తెలిసిన ఆంటీ ఇలా పాకం తీయడానికి హెల్ప్ చేశారు. ఫస్ట్ టైం ఎవరి హెల్ప్ లేకుండా ఈ పాకాన్ని మేమే రెడీ చేసుకున్నాం. పండగకి ముందు ఇలా వంటల ప్రాసెస్ని 2 days plan చేసాము. మొదటి రోజు కారపూస చేసుకుని నెక్స్ట్ డే ఇలా అరిసెలు ప్లాన్ చేసుకోవాలనుకున్నాము. సో అరిసెలకైతే ఒక రోజు ముందు బియ్యం నానబెట్టుకోవాలి కాబట్టి అది నెక్స్ట్ డే ప్లాన్ చేసుకొని ముందు రోజు అయితే కారపూస చేసుకుందామని ప్లాన్ చేసుకున్నాము. సో మేము కారపూస ప్లాన్ చేసుకున్న రోజు మిల్లు క్లోజ్ అనమాట. సో పిండి పట్టించడానికి అవ్వలేదు. సో ఫైనల్గా అరిసెలు కారపూస రెండు ఒకే రోజు చేసుకోవాల్సి వచ్చింది. మామూలుగా అయితే మన సైడ్ తడిపిండి పొడిపిండి అని మిల్లులు రెండు ఉంటాయి కదా, ఒకే చోట ఉంటాయి. కానీ ఇక్కడ అలా కాదనమాట. పొడిపిండి పట్టే చోట తడిపిండి అస్సలు పట్టరు. సో మిల్లుకి అదొక చోట ఇదొక చోట పంపాల్సి వచ్చింది. ఇక ఫైనల్గా తడిపిండి అయితే రెడీ అయింది, కానీ పొడిపిండి ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. మిల్లు క్లోజ్ అంట. సో ఫస్ట్ అయితే 10 గంటలకల్లా ఇలా పాకం పట్టడం అయితే రెడీ అయిపోయింది. పాకం మొదట్లో ఈజీగా తిప్పేయచ్చు, కానీ అది గట్టిపడే కొద్దీ కొంచెం కష్టం అవుతుంది కదా. అందుకని ఫ్రెండ్స్ అంతా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తిప్పుతూ మొత్తం పాకాన్ని అయితే కలిపేసుకున్నాము. సో ఈ అరిసెల పాకం అనేది ఎక్కువ చేస్తే కుదురుతుందో లేదో అని చెప్పేసి 2 టైమ్స్ ప్లాన్ చేసుకున్నాము. మొదటిసారి ఇది కలుపుతున్నాము. సో మొదట తెలియక పిండి పడుతుంది కదా అని చెప్పేసి గట్టిగా అయ్యే వరకు పొడిపిండి వేస్తూనే ఉన్నాం అనమాట. ఫైనల్గా పాకం రెడీ అయింది. సో అది నూనెలో వేసిన తర్వాత కానీ అర్థం అవ్వలేదు, అది డ్రైగా ఎక్కువ పొడిపిండి ఎక్కువ కలిపేసామని. సో 10 మంది ఉన్నాం కదా, 2 పొయ్యిలు పెట్టేసి తొందర తొందరగా చేసేద్దాం అనుకున్నాము. సో ఫైనల్గా పాకం రెడీ అయిపోయి పిండి కలిపేసి స్టవ్ ఆన్ చేసే టైంకి ఇంకో స్టవ్ పనిచేయలేదు. సో అందుకని ఒకే స్టవ్ మీద చేయాల్సి వచ్చింది. మామూలుగా ప్రతి ఇయర్ అంటే ఈ అరిసెలు చేసుకోక ముందైతే సంక్రాంతికి ఊరు నుంచి అరిసెలు వచ్చేవి. ఎందుకంటే పొడిపిండి తప్ప తడిపిండి ఇక్కడ అవైలబుల్ ఉండదు కాబట్టి అరిసెలు చేసుకునే అవకాశం ఉండేది కాదు. ఇక సంక్రాంతి టైంకి ఊరు వెళ్ళలేదంటే ఇంకా ఇయర్ అరిసెలు లేనట్లే అనమాట. బెంగళూరులో స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ సంక్రాంతికి హాలిడేస్ ఉండవు. సో అందుకని సంక్రాంతికి వెళ్ళే అవకాశం అస్సలు రాదు మాకు. సో ఈ అరిసెల కోసం అయితే సగం నెయ్యి సగం నూనెతో ప్లాన్ చేసుకున్నాము.
రెడీ అయిన పిండిని ఇలా నూనెలో వేయడం, నా వంతు అయితే తీయడం హేమ వంతు.
సో ఫస్ట్
అయితే చూడటానికి తినడానికి టేస్ట్ అయితే బాగుంది. అలానే చెదరకుండా అంటే మధ్యలో హోల్స్ పడకుండా నీట్గా వచ్చాయి. సో ఇక్కడ స్టవ్ ఒక్కటే ఉండడం వల్ల ఒకళ్ళు ఉండలు చేస్తుంటే ఒకళ్ళు నొక్కివ్వడం, ఇంకొకళ్ళు ఆయిల్లోంచి తీసింది ప్రెస్ చేయడం, ఇంకా చేసిన అరిసెల్ని తీసి ఆరబెట్టడం, ఇలా పనులు సరదాగా అందరం కలిసి చేసుకుంటే చేసే పని ఎంత కష్టమైనా తొందరగా అయిపోయిన ఫీలింగ్ ఉంటుంది. మొత్తానికి అందరం కలిసి ఇలా తయారు చేసిన పిండిని అరిసెలు అయితే చేసేసుకున్నాము. ఇక మొదటి వాయి అయిపోయేసరికి 1 o'clock అయిందనమాట. అందరం లంచ్కి వెళ్ళిపోయి మళ్ళీ వెంటనే వచ్చేసి నెక్స్ట్ రౌండ్ పాకం తీద్దామని ప్లాన్ చేసుకున్నాం అనమాట.
నెక్స్ట్ ఈలోపు
పాకం తీయడానికి కొంచెం టైం ఉందని చెప్పేసి గులాబీలు చేయడం చాలా ఈజీ అనమాట. సో దానికోసం 1:1:1 రేషియోలో మైదా పిండి, బియ్య పిండి, పంచదార సమపాళ్ళలో కలిపి కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని దోశల బ్యాటర్ లాగా కలుపుకోవాలి. స్టవ్ ఖాళీ అయిన తర్వాత ఇది చేసుకోవచ్చు అని చెప్పేసి దీన్ని కలిపి పక్కన పెట్టేసాం. ఈలోపు సెకండ్ టైం పాకం కూడా రెడీ అయిపోయింది. ఈసారి పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా అవ్వకుండా లూజ్గా ఉండేలాగా చూసుకున్నాము. ఫైనల్గా ఇది చేసిన తర్వాత అర్థమైంది మాకు కూడా అరిసెలు చేయడం వచ్చేసింది.
మొదటి
మొదటిసారి చేసిన అరిసెలు అయితే చూడటానికి బాగున్నాయి, కానీ తిందామని ఇలా కట్ చేసుకుంటే పొడి పొడిగా రాలుతుందనమాట. సో సెకండ్ టైం చేసింది అలా రావట్లేదు. సో నాకైతే రెండోసారి పాకం పట్టి తీసిన అరిసెలు అయితే చాలా బాగా నచ్చాయి. ఇక ఒక స్టవ్ మీద చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకో స్టవ్ కొనుక్కొచ్చేసి రెండో స్టవ్ మీద కూడా అరిసెలు అయితే చేసేసుకున్నాం.
అనమాట.
ఇక అలా చేసిన అరిసెలను అయితే ఇక్కడ ఆరపెట్టేస్తున్నారు. ఇక లంచ్ అయిన తర్వాత ఈ రెండోసారి అరిసెలు చేసేసుకున్నాం అన్నాను కన్నా, ఇది అయిపోయేసరికి సాయంత్రం 5 అయిందనమాట. సో ఇక్కడ కారపూస చేసుకోవడానికి పొడి పిండి కోసం వెయిటింగ్, ఇంకా మిల్లు దగ్గర నుంచి రాలేదు.
ఈలోపు
ఇందాక గులాబ్ పూలకి మిక్స్ చేసుకున్నాం కదా, అది చేద్దామనేసి స్టార్ట్ చేసాము. ఆల్రెడీ నూనె హీట్లో ఉంది కదా, ఇది వేయడం చాలా ఈజీ కదా అని చెప్పేసి స్టార్ట్ చేసాము. కానీ ఇది చేయాలంటే చాలా పేషెన్స్ ఉండాలి. నేను అనుకున్నాను ఇలా పిండిలో ముంచి ఇలా ఆయిల్లో వేస్తే ఆటోమేటిక్గా అది విడిపోతుంది, కానీ అసలు అలా విడిపోవట్లేదు.
అనుకున్నాను.
ఇక నా వల్ల కాదని చెప్పేసి నేను లేచి ఆ డ్యూటీని మా ఫ్రెండ్కి అప్పచెప్పేసాను.
సో
ఇంకో స్టవ్ ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి బూందీ ట్రై చేద్దామని ట్రై చేశాము.
మరో పక్కన వీళ్ళిద్దరు గులాబీ పూలు వేయడంలో బిజీగా ఉన్నారు.
అలా పెట్టి ఇలా తీసేలోపు స్టవ్ ఫ్లేమ్ ఎక్కువగా ఉండడం వల్ల కలర్ తొందరగా వచ్చేసింది. చూడటానికి కలర్ బాగాలేకపోయినా టేస్ట్ చేస్తే చాలా మొత్తానికి మిల్లు దగ్గర ఉన్న పిండి వచ్చేలోపు ఖాళీగా ఉన్నాం కదా, అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని బూందీ ఓ పక్కన గులాబ్ పూలు వేసుకొని హాట్ అయితే రెడీ అయిపోయింది.
బాగుంది.
ఇక నెక్స్ట్ అరిసెలు అనమాట. మనం చేసిన అరిసెల్ని ఎన్నొచ్చాయా కౌంట్ చేస్తున్నాము. మొత్తానికి అంత కష్టపడితే 10 మందికి ఒక్కొక్కరికి 1.5 కేజీ చొప్పున అరిసెలు అయితే వచ్చాయి. ఇక సరదాగా కొద్దిసేపు జోక్స్ వేసుకుంటూ టైం పాస్ చేసాము. ఇక టైం ఈవినింగ్ 6 అయిపోయిందనమాట. ఈలోపు పిండి కూడా వచ్చేసింది. ఇక్కడ కారపూస చేయడానికి అంటే మురుకులు చేయడానికి 10 కేజీల పిండికి 5 కేజీలు పుట్నాల పప్పు వేశారు.
ఇక
ఈ మిల్లు పట్టిన పిండిలో కూడా చాలా బరక్గా అనిపించింది, మధ్య మధ్యలో ఏవేవో తగులుతూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరం ఇలా జల్లెడ పెట్టుకొని ఫస్ట్ అయితే జల్లించుకున్నాము.
ఇక
బాగా లేట్ అయిపోతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసి వీటిని వండడం అయితే స్టార్ట్ చేసేసాం. ఇలా 2 స్టవ్లు పెట్టేసి ఒకళ్ళు పిండి కలపడం, ఇంకొకళ్ళు గన్లో పిండి పెట్టేసి ఇవ్వడం, ఇంకొకళ్ళు కళాయిలో నొక్కడం, ఇంకొకరు తీయడం.
ప్రెస్సింగ్
ఇలా ఇంతమంది 2 అవర్స్ కష్టపడినా కూడా పిండి అయితే సగం కూడా అవ్వలేదన్నమాట.
అది
కాక పిండి ఎక్కువసేపు నూనెలో ఉంచితే నల్లగా వచ్చేస్తుంది, కలర్ కొంచెం తక్కువగా తీస్తే పిండి పిండిగా క్రిస్పీగా రావట్లేదన్నమాట. మొత్తానికి కలర్ డార్క్గా తీసిన టేస్ట్ అయితే బాగానే వచ్చింది. ఇక ఇంత కష్టపడి మేం చేసుకున్నాం కదా, అది ఎలా ఉన్నా బాగానే ఉంటుంది. మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నాం కదా, ఇంకా అలసిపోయాము.
ఇక
చేసినంత వరకు చాలే అని చెప్పేసి ఆ పిండిని అలానే ఉంచేసాము.
ఇక ఇంతటితో
పిండి వంటలు అయితే అయిపోయాయి. ఇక క్లీనింగ్లు ఇలా పిండి వంటలు అన్నీ అయిపోయిన తర్వాత ముగ్గులు, ఇవైతే భోగి ముందు రోజు నైట్ నేను వేసిన ముగ్గులు.
నైట్
నైట్ 9:30కి అలా స్టార్ట్ చేసాము. మొత్తానికి 12 o'clock 12:30 వరకు ముగ్గులు వేస్తూనే ఉన్నాము. ఇక మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాము. పైనుంచి నేను వేసిన ముగ్గుల్ని ఇలా ఫొటోస్ అయితే తీశాను.
సో ఈ వ్లాగ్ ఇంతటితో కంప్లీట్ అయింది.